Karimnagar Trinity junior colleges boys freshers day వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక chairman Shri Dasari Manohar Reddy, group chairman Shri Dasari Prashanth Reddy గారు ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు కృషి, పట్టుదల, లక్ష్య నిర్ధారణతో ముందుకు సాగి మంచి ఫలితాలు సాధించాలని, తల్లిదండ్రులకు సమాజానికి గౌరవం తేవాలని సూచించారు. ఇంటర్మీడియట్లో రాణించిన విద్యార్థులకు క్రీడల్లో రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రతిభ చూపిన వారికి ట్రోఫీలు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. విద్యార్థుల ప్రతిభను ప్రోత్సహిస్తూ వారిని ఉన్నత విజయాల దిశగా నడిపేలా ఈ వేడుక స్ఫూర్తిదాయకంగా సాగింది.
karimnagar పట్టణంలోని ట్రినిటీ జూనియర్ కళాశాలకు సంబంధించిన విద్యార్థులకు నిన్న మరి గర్ల్స్ స్టూడెంట్స్ కొరకు, ఈరోజు బాయ్స్ స్టూడెంట్స్ కొరకు ఫ్రెషర్స్ డే నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మా విద్యార్థిని విద్యార్థులందరికీ నూతనంగా కళాశాల చెందిన వారికి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి వారందరూ కూడా రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో తప్పకుండా మంచి మార్క్స్తో ఉత్తీర్ణులు కావాలి. మరి ట్రినిటీ జూనియర్ కళాశాల అంటేనే ఒక క్రమశిక్షణకు, ఒక మరియు మంచి మార్క్స్ కొరకు, ర్యాంక్స్ కొరకు పెట్టింది పేరు. ఆ విధంగా గత ఇరవై సంవత్సరాలుగా karimnagar పట్టణంలో మరి ఎంతో క్రమశిక్షణతో ఈ కళాశాల నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. వేలాది మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం కళాశాలలో చేరి తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇంత ఈ రకంగా ఈ కళాశాల నిర్వహించడానికి తోడ్పడుతున్నటువంటి మా అధ్యాపక బృందం కానీ, మా ప్రిన్సిపల్స్ కానీ, అట్లాగే ప్రతినిత్యం కళాశాల ఉన్నతి కొరకు తోడ్పడుతున్నటువంటి మా విద్యార్థుల తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ సందర్భంగా మరి వారికి మరి కృతజ్ఞత తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో కూడా అదే ఉత్సాహంతో, అదే సంతోషంతో వారి సహకారాన్ని అందించాలని, మరి మరింత గొప్ప ఈ విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి గాను మరి మరి తిరిగి మాకు అవకాశం కల్పించగలని చెప్పి కోరుతూ.